చైనా నుంచి మనం దిగుమతి చేసుకుంటున్న ముడి ఔషధాలు ఏంటంటే penicillin G, azithro azithromycin, vitamin B one, ceftriaxone, amoxicillin cillin, acyclovir, gabapentin, artemisinin, lamivudine, vitamin E, meropenem, clarithromycin, ibuprofen, erythromycin, losartan. ఇవి అనమాట మనము మన కంపెనీలు అమెరికా చైనా నుంచి ఎక్కువగా ది ముడి ముడి ఔషధాలు దిగుమతి చేసుకుంటున్నాయి అనమాట. చైనాలో ముడి ఔషధాల ఉత్పత్తి పెద్దగా పెరగట్లేదు. మన దేశంలో మాత్రం వీటి ఉత్పత్తి పెంచుకుంటుంది. కోవిడ్ పరిణామం తర్వాత కేంద్రం ముడి ఔషధాలు దేశీయంగా ఉత్పత్తి పెంచాలని మనం నిర్ణయించడంతో మన కంపెనీలు దాదాపుగా పది నుంచి పదిహేను రకాల ముడి ఔషధాలను యాక్టివ్ ఫార్ములేటింగ్ ఇంటిగ్రేటెడ్ కీ స్టార్టింగ్ మెటీరియల్స్ను వినియోగిస్తున్నారన్నమాట. మందు తయారీలో ఫార్మా కంపెనీలు వినియోగించి ఈ ఆ ధరలు కూడా వీటిని మన ఈ ఈ పద్నాలుగు పదిహేను రకాలని మనం చైనా నుంచి దిగుమతి చేస్తున్నాం ఈ ముడి ఔషధాలు అన్నమాట. ఈ ఏడాదిలో మనం వీటిని దాదాపుగా విదేశాలను దిగుమతి చేసుకుంటున్నాం. ఇప్పుడు మనం వీటిని మన దేశంలోనే ఉత్పత్తి చేయడం వల్ల పదిహేను శాతం వరకు మనం ద ధరలను తగ్గించవచ్చు అనమాట. ఇప్పుడు మనం ముడి ఔషధ ధరలు పెంచి ముడి ఔషధ దేశీయంగా ఉత్పత్తి పెంచామనుకో, ఆ దిశగా చర్యలు తీసుకుంటే ముడి ఔషధ ఉత్పత్తి చేసే సంస్థలు ఉత్పత్తి ఆధారిత ప్రోత్సాహకాలు రాయితీలు ఇస్తే మనం ఆంధ్రప్రదేశ్లో కాకినాడ వద్ద భారీ యూనిట్ అనమాట ఈ పెన్సిలిన్ జీ అనే పథక దానికి అరబిందో ఏర్పాటు చేసింది. దేశంలో మరియు కొన్ని చోట్ల కూడా ముడి ఔషధ ఉత్పత్తి కోసం యూనిట్లు ఏర్పాటు చేస్తున్నాం అనమాట. దేశంలో వీటి ఉత్పత్తి సరఫరా పెరుగు పెరుగుతుంది. తత్ఫలితంగా ముడి ఔషధ ధరలు కూడా మన దే మన దగ్గర కొంత తగ్గినట్టు తెలుస్తుంది. దేశీయంగా ఇది కంపెనీలకి కరిగి తగ్గి మంచి మంచిదే. రవాణా ఛార్జీలు పెరగడం, మార్కెటింగు, బ్రాండింగు ఇలాంటివన్నీ కొద్దిగా ఇబ్బంది కలిగిస్తున్నా మనం ఈ ఈ చైనా నుంచి ముడి ఔషధాలు దిగుమతి చేయడం తగ్గించగలిగితే మనకి మేలే. దేశీయ మార్కెట్లో ట్యాబ్లెట్లు, క్యాప్సూలు, ఇంజక్షన్లు అగ్రసే తయారు చేస్తున్న అగ్రశ్రేణి ఫార్మా కంపెనీలు ఆదాయం కూడా పెరుగుతుంది అన్నమాట. ఇప్పుడు దేశీయ ఫార్మా కంపెనీలు అమెరికా మార్కెట్లో అధిక విలువ గల జనరిక్ ఔషధాలు ఎక్కువగా విక్రయిస్తున్నాయి. కానీ పోటీ నేపథ్యంలో ఈ ఔషధాలపై వచ్చే ఆదాయం కొంతవరకు తగ్గుతుంది. కొన్ని రకాల క్యాన్సర్ వ్యాధుల చికిత్సలు వినియోగించే జనరిక్ రెవ్ రెవ్లిమిడ్ ఔషధాన్ని doctor Reddy's lab, Aurobindo pharma, Cipla తదితర కంపెనీలు అమెరికాలో అందిస్తున్నాయి. కానీ పోటీ వల్ల ఈ మందులపై లాభాలు క్రమేణా తగ్గుతున్నాయి. మరి కొన్ని జనరిక్ ఔషధాలు మన కంపెనీలు అమెరికాలో విడుదల చేసే అవకాశం ఉన్నదన్నమాట. అందువల్ల దేశీయ ఫార్మా కంపెనీలు సవాళ్ళను అధిగమిస్తూ ముందుకు సాగుతున్నాయన్నమాట. ఇప్పుడు చైనా నుంచి మనం అధికంగా దిగుమతి చేసుకుంటున్న penicillin G, azithromycin, vitamin B one, Ceftriaxone, amoxicillin, acyclovir, gabapentin, artemisinin, lamivudine, vitamin E, meropenem, clarithromycin, ibuprofen, erythromycin, losartan ఇలాంటివన్నీ మనం ముడి ఔషధాలు చైనాని తగ్గించుకోగలిగితే మన ఫార్మా కంపెనీలు బాగుపడతాయి అన్నమాట. మనం గుర్తుంచుకోవాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.